రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాము, ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఒక రాజధాని వద్దు, మూడు రాజధానులు ముద్దు అనే నినాదంతో ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా ఈరోజు నేను సైతం అనేట్లా ఈ యొక్క మూడు రాజధానుల ముద్దు అనే ఒక కార్యక్రమంలో ఈరోజు మనం పాల్గొంటూ ప్రజలందరినీ కూడా వివిధ రంగాల నుంచి ప్రతి ఒక్క ఫీల్డ్ నుంచి కూడా మేధావులు అయితే ఏమి, డాక్టర్సు, టీచర్సు, స్టూడెంట్సు, వ్యాపార రంగము, అగ్రికల్చరు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ కూడా ఈరోజు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా జరుపుకుంటున్నాం. అంటే ప్రతి మేధావి వర్గాలు కూడా ఈరోజు వాళ్ళ మనసులో ఉన్న మనసులో ఉన్న మాటని కూడా చర్చిస్తూ అవును ఈ మూడు రాజధానుల పట్ల మనము ఉన్నాము అనే సంకేతం అయితే తీసుకొని వెళ్తున్నాము. ఎందుకంటే ఉమ్మడి రాజధానిలో కూడా మనం చూసాం, హైదరాబాద్ కోల్పోయిన తర్వాత ఎన్ని కష్టాలు పడినాం. ఈరోజు జగన్ గారు ప్రతి ఒక్క విలేజెస్లో కూడా మనము ఒక సెక్రటేరియట్ రచిస్తూ కూడా డీసెంట్రలైజేషన్ అనేది చేసినాము. అటువంటి డీసెంట్రలైజేషన్ కూడా ఈ యొక్క రాజధానిలో ఉంటేనే బాగుంటుంది అని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, జ్యుడిషియరీ క్యాపిటల్గా మనము అదేవిధంగా అమరావతి కూడా క్యాపిటల్గా గుర్తిస్తూ కూడా ఈ మూడు రాజధానులు రాయలసీమ ప్రాంతం అయితే ఏమి, విశాఖ అయితే ఏమి, అమరావతి అంటే డెవలప్మెంట్ అనేది జరిగితే ఈ మూడు కేంద్రాల్లో కూడా జరగాలి, మూడు రాజధానిగా జరగాలి అని జగన్ గారు చాలా పెద్ద మనసుతో ఈరోజు ప్రవేశం పెట్టిన ఈ మూడు రాజధానుల అనే అంశం పైన ఈరోజు మనం అందరూ కూడా చర్చించి కులంకుషగా కూడా దీన్ని ఏకీభవించే విధంగా ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా వివిధ రంగాల నుంచి వచ్చి మద్దతు పలికి మానవహారం ఈ హ్యూమన్ చైన్ ఏదైతే చేసినామో మేము సైతం జగనన్న పట్ల ఉన్నాము, ఈ మూడు రాజధానుల పట్ల ఉన్నామని గట్టిగా నినాదం అయితే ప్రతి ఒక్కరు కూడా వినిపిస్తున్నారు. కేవలం ఈ అమరావతి ప్రాంతంలో కొంతమందికి మాత్రమే ప్రయోజనం కలిగేటివి ఒక రాజధాని వద్దు, అందరూ బాగుంటామని రాయలసీమకు ఈరోజు జ్యుడిషియరీ క్యాపిటల్ ఇచ్చినాం. కర్నూలు కూడా గతంలో రాజధానిగా మనం చూసినాం, ఇప్పుడు జ్యుడిషియరీ క్యాపిటల్గా వస్తుంది అంటే రాయలసీమకు అది ఒక నిజంగానే చాలా ప్రెస్టీజియస్గా ఉంటుంది అనే ఒక ఇంగిత జ్ఞానం లేకుండా కూడా ఈరోజు tdp వర్గాలు, పవన్ వర్గాలు అందరూ కూడా కలిసి ఇట్లా దుమారం లే లేపి మళ్ళా దుష్ప్రచారం చేసి వాళ్ళ ప్రజలు పోవడం ఎంత మాత్రం సమంజసం అని అడుగుతున్నాము. అదేవిధంగా విశాఖలో కూడా మొన్న జరిగిన ఒక పె పెద్ద ర్యాలీలో కూడా వేలాది సంఖ్యలో ప్రజలు వచ్చి మేము సైతం మూడు రాజధానుల పట్ల అనే రకంగా అందరూ వచ్చి పాల్గొన్నారు. ఈరోజు మీరు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా, ఏ కాన్స్టిట్యున్సీ, ఏ జిల్లా చూసినా కూడా అందరూ కూడా ఈ మూడు రాజధానుల పట్ల ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.